Hi friends, welcome to my channel. నేను మీ రాజు. మీరు ఇప్పుడు చూస్తున్నారు నేను ప్రారంభించిన Sanathan ఛానల్. ఈ Sanathan ఛానల్లో మన వీడియోలు చూస్తున్నటువంటి ప్రేక్షకులు మొదటిసారిగా ఈ Sanathan ఛానల్ చూస్తుంటే ముందుగా మీరు ఈ Sanathan ఛానల్ subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఇక ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయము, ప్రజాకవి వేమన గారు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చెప్పారు. మనము ఏ పని చేయాలన్నా కూడా మనసు ఏకాగ్రతతోనే ఉండాలి. మనసుకు ఏకాగ్రత రావాలి అని అంటే ఏ విధంగా మనం ఏకాగ్రతను పొందించుకోవచ్చును, ఏకాగ్రతను సాధించాలి అనే విషయాన్ని ఒక చిన్న పద్యంలో వివరించడం జరిగింది మన ప్రజాకవి వేమన గారు. వేమన గారు ఆటవేలది ఛందస్సులో ఒక చిన్న పద్యము చెప్పడం జరిగింది. మనసు ఏకాగ్రత ఏ విధంగా పెంపొందించుకోవచ్చు అనే విషయాన్ని తెలియజేస్తూ ఒక చిన్న పద్యాన్ని వివరించడం జరిగింది. ఆ పద్యం మీకు వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. బొమ్మల నడుమ గుర్తు బొందింప జాలక అంటే రెండు కనుబొమ్మల మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి ఈ కేంద్ర స్థానంలో మనకు ఏకాగ్రత అనేది ఉంటుంది. దీనిని బొమ్మల నడుమ గుర్తు బొందింప జాలక అనే పద్యంలో వివరించారు. విమల దృష్టి మదిని వెలుగబోదు తమము తీరినంత తత్వంబు తానను విశ్వవేమ అంటే ఈ రెండు కనుబొమ్మల మధ్యలో ఉన్నటువంటి ఈ కేంద్ర స్థానంలో మనం బొట్టు పెట్టుకుంటూ ఉంటాం. ముక్కు ఇక్కడ కలుస్తూ ఉంటుంది, అలాగే రెండు కనుబొమ్మలు కూడా ఇక్కడ కలుస్తూ ఉంటాయి. ఈ కేంద్ర స్థానాన్ని మనోనేత్రం అని కూడా అని అంటారు. ఇక్కడ బొట్టు కూడా పెట్టుకుంటూ ఉంటాము. అందుకే ఈ రెండు కనుబొమ్మల నుంచి ఉన్నటువంటి ఈ కేంద్ర స్థానంలో మనము ఏకాగ్రతతోని ధ్యానంలో ఉంటే మనకు ధ్యానంలో మనము ధ్యానం చేస్తూ ఉంటే మన మనసు అనేది ఏకాగ్రత అనేది వస్తూ ఉంటుంది. ఆ విధంగా ఏకాగ్రత తెచ్చుకున్న తర్వాత మనం ఏ పనైనా చేయడానికి వీలవుతుందన్న విషయాన్ని ప్రజాకవి వేమన గారు వివరించడం జరిగింది. అంటే ఏకాగ్రత అనేది ఖచ్చితంగా అవసరం. మనము ఏ పని చేయాలన్నా మనసుకు ఏకాగ్రత అనేది అవసరం. ఏకాగ్రత రావాలి అని అంటే మనకు ఈ రెండు కనుబొమ్మల మధ్యలో ఉన్నటువంటి కేంద్ర స్థానంలో దృష్టిని, కనుదృష్టిని కేంద్రీకరిస్తే మనకు మనసు ఏకాగ్రత వస్తుంది. మనసుకు ఏకాగ్రత రావాలనంటే కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం ద్వారా మాత్రమే, మెడిటేషన్ మెడిటేషన్ చేయడం ద్వారా మాత్రమే ఏకాగ్రత అనేది వస్తుంది. ఏకాగ్రత వచ్చినాక మనం మనసు ద్వారా ఏ పనైనా చేయవచ్చును. ఈ అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రజాకవి అయిన వేమన గారు ఆటవెలది పద్యంలో, ఆటవెలది ఛందస్సులో ఒక చిన్న పద్యము వివరించడం జరిగింది. ఈ పద్యము వేమన రాసినటువంటి పద్యంలోని విశ్వవేమ అనే మకుటంలో ఉంది. ఈ పద్యము వేమన మొత్తం పద్యాలలో పదహారు వందల డెబ్బయో పద్యం ఇది. ఈ పద్యము పదహారు వందల డెబ్బయో పద్యం. మీ దగ్గర కనుక ఇంకా వేమన పద్యాలు ఇంకా ఏమైనా ఉంటే మీరు చదివి తెలుసుకోండి. చాలా విషయాలు వేమన చాలా పద్యాలు రాశాడు, కొన్ని వేల పద్యాలు రాశాడు. ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మీరు కూడా ప్రజాకవి వేమన గారు రాసిన పద్యాలు ఇష్టపడతా ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకు మాత్రము వేమన గారు రాసినటువంటి ప్రతి పద్యము చాలా ఇష్టము, ఎందుకంటే ఎన్నో విషయాలు ఉంటాయి. మీరు కూడా నాలాగే వేమన రాసినటువంటి పద్యాలు ఇష్టపడతా ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే నేను ప్రారంభించిన Sanathan ఛానల్ను మీరు subscribe చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు పొందడానికి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి, లైక్ చేయండి, నా Sanathan ఛానల్ను సపోర్ట్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.